కమాన్, ముందుకను. సూపర్. అంతే, మళ్ళీ వెళ్ళు. వస్తుంది అను, వస్తుంది అను. అంతే. కమాన్, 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 కమాన్. వచ్చే, వచ్చే. కమాన్, గట్టిగా అనాలా. బాగుందా? Back, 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 reverse, reverse. Forward, forward, forward. కానీ మోస్కా, నా దగ్గర రా. మోస్కా. దా, ఇట్రా, ముందుకు రా. ఇందా, ఇట్రా. స్ట్రైట్, స్ట్రైట్ రా. ఇటు. కానీ తిప్పు, అడ కాదు. అయ్, అలా అనకూడదు. తిప్పు. బ్యాక్, బ్యాక్ అను, బ్యాక్ అను. మోస్కా, బ్యాక్ అనమ్మా. Reverse, reverse. రా అను, వెనక్కను, వెనక్కను, వెనక్కను. అంతే, అంతే, వచ్చేసింది. ఇప్పుడు ముందుకను మోస్కా, ముందుకను. ఫార్వర్డ్, ఫార్వర్డ్. అంతే. చాలే. వెనక్కను, రివర్స్. రివర్స్ అను. ఫార్వర్డ్. ముందుకి. రెండు తిప్పు. అంతే, అంతే. ముందుకను, ఇప్పుడు ముందుకను. ముందుకి. ఓకే, బా, ముందుకు బా. పానీ.
అంతే కానీ అంతే కరెక్ట్, అంతే కరెక్ట్ కరెక్ట్ అంతే. దా రివర్స్ రా, రివర్స్ రా, రివర్స్. Come on forward. వస్తుంది అను, వస్తుంది అను, అను తిప్పు, తిప్పు అంతే. Reverse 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 మోష్కా రివర్స్ అను. ఇప్పుడు ఫార్వర్డ్. ముందుకను. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ముందుకురా, వెనకనమ్మా. ఏయ్ రా, ఇంకా టైం ఉంది, ఆడుకో. ముందుకను అంతే. కమాన్ కమాన్ ముందుకను అంతే. Reverse reverse. Okay అంతే. తిప్పు. Very good. అంతే. ఫార్వర్డ్ కానీ తిప్పు. బాగుందా? నచ్చిందా? నచ్చిందా? బా ముందుకను కానీ ముందుకు తిప్పు. ఇంకా టైం ఉంది కానీ ఏం చాలు, టైం ఉందా? టైం ఉంది కానీ మళ్ళీ కావాలంటావు చాలంటావు, టైం ఉంది కానీ 10 minutes అంట కానీ. కానీ Moscow reverse, reverse, straight. దా, నా దగ్గర రా. రివర్స్. ఇప్పుడు స్ట్రైట్ రా. ముందుగాను, ముందుగాను, ముందుగాను. తిప్పు, తిప్పు. అంతే, తిప్పు, తిప్పు. కమాన్, కమాన్, కమాన్. రావాలి, రావాలి. అంటే తిప్పు, ఇంకా తిప్పు. రివర్స్, రివర్స్. అంతే, రా, ముందుకు రా. కమాన్. వస్తుంది అని. అంతే. రెండు తిప్పు, రెండు తిప్పు. దిగుదువులే, ఆగు. ఇంకొకటి, ఇంకా 3 మినిట్స్ ఉంది, ఆగు, అయిపోద్ది. అయిపోయింది, ఆగు, దేవుడు తిరుగు. మరి ఆడుకోవాలంటావు, మళ్ళీ అమ్మటనే దిగాలంటావు, ఏంది ఇది? కానీ తిప్పు. ఐసా, ఐలెస్సా, ఐలెస్సా, ఐలెస్సా. ఊ! ముందుకి, ఇంకా ముందుకెళ్ళు. ఆడేళ్ళు. ముందుగాను. Very good. Forward, forward. Oh, super. కానీ ముందుగాను. అంతే, వెరీ గుడ్. ముందుకి వెనక్కి అలా అంటా ఉండు.